Welcome to KitesTV. ఈరోజు మనం తాడేపల్లి మహానాడు ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతంలో ఇంతవరకు కనీవిని ఎరగని రీతిలో వరద పోటెత్తింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ ఈసారి 12 లక్షల క్యూసెక్కులు వాటర్ వదలటంతో మహానాడు ప్రాంతం మొత్తం మునిగిపోయింది. ఇక్కడ ప్రజలు కట్టుబట్టలతో అర్ధరాత్రి 2 గంటలకు బయటికి రావడం జరిగింది. దాని గురించి వివరణ తాడేపల్లి జనసేన నాయకులు అంబటి తిరుపతిరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఈ పరిస్థితి గురించి ఒకసారి వివరించండి, తాడేపల్లి మహానాడు గురించి.
రాత్రి మామూలుగా 7-8 గంటల నుంచి వరద ఉధృతంగా రావటం, అకాల వర్షాల వలన. అయితే వరద ఉధృతంగా రావటం వలన ఏంటంటే మన మహానాడు ఏరియాలో ఇల్లులన్నింటిలోకి వాటర్ రావటం, వాటినన్నింటినీ ఖాళీ చేయించి వెకెట్ చేయించి రోడ్డుపైకి తీసుకురావటం, జనాన్ని పడవలు ఇవన్నీ ఏర్పాటు చేయటం, వాళ్ళకి అల్పాహారం ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వలన ఈ ఆహార పదార్థాలన్నీ వాళ్ళకి ప్రజలందరికీ ఏర్పాటు చేయటం, ప్రజా ప్రాణ నష్టం లేకుండా మా కూటమి ప్రభుత్వం తరపున ఈ ఏరియా మొత్తం సర్వే చేస్తూ మేమందరం ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి పంపించి, అట్లాగే ఈరోజు ఇంకా అల్పాహారాలు కూడా ఇప్పుడు కూడా పెట్టడం జరుగుతుంది.
అంటే ప్రభుత్వం తరపు నుంచి మీరు ఏర్పాటు చేస్తున్నారా, లేకపోతే పార్టీ నుంచి ఏర్పాటు చేస్తున్నారా, లేకపోతే స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేస్తున్నారా?
ఆల్రెడీ స్వచ్ఛంద సంస్థలు వస్తున్నాయి. ఆల్రెడీ నా లోకేష్ గారు మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారి తరపు నుంచి మనకి ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అది పార్టీ తరపున, తర్వాత స్వచ్ఛంద సంస్థలు అన్నీ ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి ఏర్పాట్లు. ప్రజలందరికీ కూడా ఎవరికి ఆకలి బాధలు లేకుండా అల్పాహారాలన్నింటినీ టయానికి ఏర్పాట్లు చేయటం జరుగుతుంది.
అంటే ఆస్తి నష్టం ఎక్కువగా జరిగింది కదా, దాని గురించి
ఆస్తి నష్టం అనేది జరుగుతూనే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వరదల్లో ఇల్లులు మునిగిపోయి ఉన్నాయి. అవి ఇంకా ఒడ్డుకి మనం వాటర్ తగ్గితే కానీ మనకి మనం ఎట్లా ఎంత నష్టం ఏంటి అనేది చెప్పడానికి అవకాశం ఉంటుంది.
Thank you sir, thank you very much.